Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. దీపావళి మీరు కూడా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను దివాళీకి ఏం చేశాను అన్నది చూపించాలనుకుంటున్నాను. మార్నింగ్ దీపాలు, లాస్ట్ ఇయర్ దీపాలు, ఇయర్ తీసుకున్న కొత్త దీపాలు అన్నిటినీ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో వేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొత్త దీపాలు కాబట్టి మట్టివి ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూడండి, చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి. ఇంకా వాటిని అలా పక్కన పెట్టుకున్న తర్వాత నిన్న నైటే మెహందీ పెట్టుకుందాం అనుకున్నానండి, అవ్వలేదు. అవి పక్కన పెట్టుకొని హన్విని పడుకోబెట్టిన తర్వాత నేను ఇంకా మెహందీ పెట్టుకున్నాను. చూడండి, ఇలా సింపుల్గా బ్యాక్ సైడే పెట్టుకున్నానండి, ఫ్రంట్ సైడ్ పెట్టుకోలేదు. మెహందీ పెట్టుకున్న తర్వాత ఇవి గోంగూర కాడలండి. వీటితో మనం దివిటీలు కొడతాము. ఇవి కొంచెం మంది కొడతారు, మా మేమైతే కొడతామండి. అంటే చిన్నపిల్లలతో కొట్టిస్తారు. ఇలా తెచ్చుకున్న గోంగూర కాడలకి మొత్తం ఆకులు అవన్నీ నీట్గా తీసేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ వైట్ కాటన్ క్లాత్తో ఇలా ఒత్తి టైప్లో కట్టుకోవాలి. ఇలా కట్టుకుని వీటిని దీపావళి స్టార్ట్ చేయడానికి దీపాలు పెట్టిన తర్వాత మనం crackers కాల్చే ముందు కొడతారండి. నేనైతే ఇక్కడ నాలుగు ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వాటర్లో వేసుకున్న దీపాలన్నింటినీ నీట్గా వాష్ చేసేసుకొని ఇక పక్కన ఇలా రివర్స్లో పెట్టుకుంటున్నాను. దీపం తడిగా ఉంటే వెలగడం కష్టమవుతుంది కాబట్టి మనం దీపాలు పెట్టుకోవడానికి ముందే వీటిని ఇలా రివర్స్లో పెట్టుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి దీపాలు నీట్గా వెలుగుతాయి. ఇప్పుడు ఇంకా నేను దివిటీలు రెడీ చేసుకున్నాను కదా, వాటిని నానబెట్టుకోవడం కోసం ఒక గ్లాస్లో ఆయిల్ వేసుకొని ఈ దివిటీని అందులో పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా ఈవినింగ్ కోసం ప్రిపరేషన్స్ నేను మార్నింగే స్టార్ట్ చేశానండి. హన్వి ఎప్పుడు నాకు గ్యాప్ ఇస్తుందో అప్పుడే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇలా ముందుగానే దేవుడిని ఎక్కడ పెట్టాలో చూసుకొని దానికి రెండు వైపులా మొత్తం నేను ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుంటున్నానండి.
ఫైనల్గా రంగోలీ అయితే దేవుడి ముందు ఇట్లా వేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయ్యింది, హన్వీని రెడీ చేశాను చూడండి. హన్వి కూడా నాకు బాగా హెల్ప్ చేస్తుంది దీపాలు పెట్టడంలో. ఎంత బాగా అంటే ప్రమిదలన్నీ నేను పెట్టినవి చాలా నీట్గా చూస్తుంది, ఏం చేస్తున్నాను అంతా నీట్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంది. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా ఓం అండ్ స్వస్తిక్తో డెకరేట్ చేసుకున్నానండి. దీపాలన్నింటిలో ఆయిల్ అండ్ ఒత్తులు అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా దీపాలను వెలిగిస్తున్నాము. ఇక ఇక్కడ శశి కూడా నాకు దీపాలు వెలిగించాడండి. ఫస్ట్ టైం వాడు దీపాలను వెలిగించాడు, చాలా ఎగ్జైట్ అయ్యాడు నేను ఎలా వెలిగించానో చూడమని. ఇంకా హన్వి మేము ఫొటోస్ తీర్చుకుందామని నేను ఇలా పట్టుకుంటే చూడండి అక్కడ హన్వి బర్త్డే అనుకొని ఊదుతుంది, బర్త్డే అయిపోయింది అనుకొని క్లాప్స్ కొడుతుంది. మేమైతే చాలా నవ్వుకున్నాము. ఇలా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఇంకా నేను నైవేద్యం పెడుతున్నానండి. ఇక్కడ నైవేద్యంగా పొంగడాలు, ముద్దపప్పు, అన్నం పెట్టుకున్నాను. దీవాళికి ఎస్పెషల్లీ పొంగడాలే వేసుకుంటామండి. ఇంకా దీపాలు పెట్టడానికి కింద నేను కొంచెం ఉత్తి నేల మీద పెట్టకూడదు కాబట్టి కొంచెం రైస్ వేసుకొని దీపాలని అరేంజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా మధ్యలో కలసం దగ్గర దీపాలు కూడా వెలిగించాలి, నాకు గుర్తులేదండి, మర్చిపోయాను. ఇంకా లాస్ట్ టైం ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి శశి కిందకి వెళ్దాము, అందరూ చేసేసుకుంటున్నారు, నన్ను కిందకి తీసుకెళ్ళలేదు అన్నాడు. ఇంకా లాస్ట్లో చాలా కంగారు అయిపోయింది. ఇంకా లోపల లక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత బయట ఇలా ముగ్గు వేసుకొని రెడీ చేసుకున్నానండి. ఈ ముగ్గు వేయడము అవన్నీ నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకు అస్సలు కుదరలేదండి. హన్వి ఎప్పుడు పడుకుంటుందో అప్పుడు అలా నాకు టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా వేశాను.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ crackers కాల్చే ముందు దివిట్లు కొడతామని చెప్పాం కదా, ఇవి ఇగో ఈ గోంకాడల్ని ఫస్ట్ కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత అవి వెలుగుతున్నప్పుడు దివి దివి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్తూ కింద కొడుతూ ఉంటామండి. అక్కడ శశికి ఏమనాలో తెలియట్లేదు, అందుకే ముందు నేను వాడికి ఏమనాలి అన్నది చెప్తున్నాను. ఆహా, వాడికి ఏంటంటే దివి దివి దీపావళి వరకు బాగానే వస్తుంది, తర్వాత నాగుల చవితి ఏంటి అన్నది అర్థం కాలేదు. చాలాసేపు వాడికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో అవి కాలిన తర్వాత ఇలా నేలపైన దివి దివి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని కొట్టాలండి. ఇక్కడ ఏంటంటే హన్వితో దీపం పెట్టిస్తున్నాను. ఇదేంటంటే మ్యాజిక్ అండి, వాటర్లో వేస్తేనే వెలుగుతుంది. చిన్నపిల్ల కాబట్టి అది ఎలాగూ ఫైర్తో పెట్టలేదు. చూడండి, వాటర్లో వేస్తే వెలుగుతుంది, బయటికి తీస్తే ఆరిపోతుంది. అదైతే హన్వి పెట్టింది. నెక్స్ట్ ఇంకా శశి కూడా పెడుతున్నాడు. చూడండి, వాటర్లో వేస్తే వెలుగుతుంది, బయటికి తీసేస్తే ఆరిపోతుంది. మా వాడు వీడియో కోసం కూడా ఎలా చెప్తున్నాడో చూడండి, లేదు పెట్టిన తర్వాత ఆన్ అయ్యింది అని చూపిస్తున్నాడు. ఇంకా ఫైనల్గా మేము crackers అనేవి స్టార్ట్ చేసాము. హన్వి భయపడుతుందేమో అనుకున్నాం కానీ అస్సలు భయపడలేదండి. చూడండి, ఏంటో ఫైర్ వస్తుంది అన్నట్టు నీట్గా చూస్తుంది. ఇలా ఇంట్లో crackers కాల్చుకోవడం అయిన తర్వాత మా సొసైటీలో కిందకి వచ్చామండి. కింద అంతా చాలామంది అందరూ కిందే కాలుస్తారు. మేము కూడా కిందకు వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము దివాళీని. శశి భయపడకుండా అన్నీ వేశాడు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్తో కూడా మేము బాగా ఎంజాయ్ చేసాము. ఈ దివాళీని మేమందరం ఇలా ఎంజాయ్ చేసామండి. హోప్ మీరు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.